Praise the Lord. దేవుని నామంలో అందరికీ వందనాలు, శుభములు కలుగునుగాక. నీతో దేవుని మాట. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో లేఖనము ద్వారా ఈ విధంగా మాట్లాడుచున్నాడు. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? కీర్తనలు రాసిన గ్రంథము 118వ అధ్యాయం 6వ వచన భాగం. మన దేవుడైన యెహోవా మన పక్షముగా ఉన్నప్పుడు శత్రు సైన్యములు మనల్ని ఏమైనా చేయగలవా? ఇజ్రాయేలు ప్రజలు సముద్రము దాటుతున్నప్పుడు ఫరో సైన్యము ఏమైనా చేయగలిగిందా? ఎర్ర సముద్రాన్ని దేవుడు ఆరిన నేలగా చేసి ఆ యొక్క నీటిని వారికి రక్షణ గోడలుగా చేసి ఉన్నాడు దేవుడు. ఇలాంటి దేవుడు నీ పక్షమును ఉంటే నరులు కాదు కదా, అపవాది కూడా నిన్ను ముట్టుకోవడానికి సాహసము చేయలేడు. అపవాది కూడా నిన్ను ఏమి చేయలేడు. ఈ మనుషులు నిన్ను ఏమి చేయలేరు. నమ్ముతున్నావా ప్రియ దేవుని బిడ్డ? God bless you. దేవుడు.